రండి. Prabhakar Reddy sir, Suresh sir, Reddy sir రండి స్టేజ్ పైకి. హరీష్ ఇంకా కూడా ఇన్వైట్ చేయాలి ఒకసారి. ఎందుకంటే
Save women! Save India!
అత్యాచార దోషులని, అత్యాచార దోషులని తక్షణమే ఉరితీయాలి. మహిళలపై దాడులు, మహిళలపై దాడులు, మహిళలపై దాడులు, అత్యాచార దోషులని, అత్యాచార దోషులని.
9వ తారీఖు కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ఒక వైద్య విద్యార్థిని దారుణంగా గ్యాంగ్ రేప్ చేసి చంపేశారు. కాలేజీ లోపలే జరిగింది అది. గంటకి 86 రేపులు జరుగుతున్నాయంట ఇండియాలో. అంటే నిమిషానికి, సెకండ్కి 1.5 జరుగుతున్నట్టు లెక్క ఉంది. ఇంత దారుణమైన శాంతి భద్రతల పరిస్థితి కూడా వస్తూ ఉంది. వీటన్నిటినీ మనము జరగకుండా కాపాడాలంటే మా అత్యాచార దోషులకి మంచి ఎక్కువగా క్యాపిటల్ పనిష్మెంట్స్ పెడితే కానీ ఇవి కంట్రోల్లోకి రావని నా ఉద్దేశం. సో ఈ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఆ చనిపోయిన స్టూడెంట్కి అదే ఆత్మశాంతి కోసము ప్లస్ ఈ చట్టాల కోసము మేము ఈరోజు nation wide non emergency services బంద్ చేసి ప్రొటెస్ట్ ర్యాలీస్ అన్నీ చేస్తున్నారు.
ఈ నెల 9వ తారీఖున జరిగినటువంటి రేప్ కానివ్వండి, అమ్మాయి మర్డర్ కానివ్వండి, చాలా బాధనీయంగా ఉంది.
యాజ్ ఏ గైనకాలజిస్ట్గా నేను ఒకటి చెప్పదలుచుకున్నానండి. ఫోరెన్సిక్ రిపోర్ట్లో 150 మిల్లీగ్రామ్స్ ఆఫ్ సెమెన్ ఉంది అని చెప్పి ఇచ్చారు. మీకు అందరికీ తెలియాల్సిన విషయం ఏమనంటే అక్కడ ఒకరిని మాత్రమే ఉరి తీస్తాము అని అంటున్నారు. కానీ ఒకసారి భార్యాభర్త కలిస్తే 4 ml semen అనేది డిపాజిట్ అవుతుందండి. అంటే 4 మిల్లీగ్రామ్స్ వస్తుందండి. అటువంటిది 150 మిల్లీగ్రామ్స్ ఆఫ్ సెమెన్ ఉంది ఆ అమ్మాయి వెజైనాలో అని అంటే ఎన్నిసార్లు జరిగింది అలా ఆ అమ్మాయి మీద అత్యాచారం ఒకసారి మీరు అందరూ ఆలోచించండి. నియర్గా దగ్గర దగ్గర 30 సార్లు ఆ అమ్మాయి మీద అత్యాచారం జరిగిండాల. హ్యూమన్లీ ఒక మనిషి బతికున్నప్పుడు ఆ రకంగా చేయడం అనేది అసాధ్యం అండి. ఒక్క మనిషే ఆ రకంగా చేసి ఉంటాడు 30 సార్లు అత్యాచారం అనేది కూడా అది అసలు మనం ఊహించడానికే సాధ్యం కాదు, అన్లెస్ అంటే ఆ మనిషి ఏమైనా సూపర్ మ్యాన్ అయితే తప్ప. కానీ ఇక్కడ ఎందుకు కానీ గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవటం లేదు, గ్యాంగ్ రేప్ అని ఎందుకు అనౌన్స్ చేయటం లేదు? 150 మిల్లీగ్రామ్స్ ఆఫ్ సెమెన్ డిపాజిట్ అయిందని ఫోరెన్సిక్ రిపోర్ట్లో చెప్తా ఉంటే కూడా మినిమం క్యాలిక్యులేషన్ అండి ఒక గైనకాలజిస్ట్గా నేను చెప్పగలిగినప్పుడు, ఫోరెన్సిక్ రిపోర్ట్లో ఉన్నప్పుడు డాక్టర్స్ ఎందుకు కానీ చెప్పడం లేదు? ఫోరెన్సిక్ డాక్టర్స్ ఇది సింగిల్ పర్సన్ చేసిండేది కాదు, గ్యాంగ్ రేప్ జరిగింది అని ఆ సెమెన్ వాల్యూమ్ చూసే మనం చెప్పచ్చు. సో అదే రకంగా చూసుకుంటే ఎక్కడైనా కూడా డాక్టర్స్కి, not only doctors అండి, నైట్ డ్యూటీస్ చేసే వాళ్ళకి ఎవరికైనా కూడా సరైన ఫెసిలిటీస్ ఉండాలని గవర్నమెంట్ ఆలోచించాలండి. ఒక సరైన వాష్రూమ్స్ కూడా ఉండటం లేదు. డాక్టర్స్ ఇవన్నీ చూసుకుంటారా, పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేస్తారా? ఇదన్నీ గవర్నమెంట్ ఒకసారి ఆలోచించి సరైన చట్టం తీసుకొని వస్తే వర్క్ ప్లేస్లో ఉమెన్కి కొంచెం సేఫ్టీ ఉంటుందని నా అభిప్రాయం.
దేశవ్యాప్తంగా IMA అన్ని చోట్ల, అట్లనే మనం ప్రొద్దుటూరులో కూడా ఈరోజు ఈ ర్యాలీ చేయడం జరిగింది. మరియు నాన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్ని హాస్పిటల్స్లో, ప్రొద్దుటూరులో సుమారుగా 100కు పైగా హాస్పిటల్స్ ఉన్నాయి. ఈ 100 హాస్పిటల్స్లో కూడా ఈరోజు ఓపీ సర్వీసెస్ మరియు ఎలక్టివ్ సర్జరీస్ అన్నీ ఆపడం జరిగింది. ఇది ఖచ్చితమైన చట్టాలు లేవు ఈ ప్రొటెక్షన్ కోసం. మన ఆంధ్రప్రదేశ్లో కానీ నేషనల్ వైడ్ కానీ కఠినమైన చట్టాలు లేవు. ఈ చట్టాలని కొత్తగా మళ్ళీ చేసేసి దీన్ని మన ఇంప్లిమెంట్ చేయాలి. ఈ కొత్తగా ఉన్న ఈ కొత్త తరంలో ఈ క్రైమ్ అనేది చాలా మార్పులు చెందుతూ ఉంది. ఈ మహిళలపై దాడులు, వర్కింగ్ డాక్టర్స్ పైన దాడులు, ఇలాంటివన్నీ అరికట్టాలంటే ఖచ్చితమైన చట్టాలు తీసుకురావాలని గవర్నమెంట్ వారిని స్టేట్ వైడ్గా ఇందుకోసమే మా నిరసన ర్యాలీ తెలుపుతున్నాము.